మనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా చనిపోతే వాళ్ళ ఏడుపు తగ్గగానే అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటండి? ఇన్సూరెన్స్ ఏమన్నా ఉందా అని అడుగుతారు కదా. మరి మిమ్మల్ని ఎవరు అడుగుతారు బతుకున్నంతకాలం మీ ఇన్సూరెన్స్ గురించి? ఎవరు అడగరు. ఎవరు అడగాలి? మీకు మీరే, నాకు నేనే అడుక్కోవాలి. మనకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా చనిపోతే ఇన్సూరెన్స్ ఉందా అని అడుగుతాము. ఇన్సూరెన్స్ ఉంటే ప్రేమతో ఏడుస్తారు, లేకపోతే దిక్కులేని వాళ్ళని చేసిపోయారు. నేను 2 రోజులు ఊరెళితే మా ఇంట్లో 1000 2000 ఇచ్చి వెళ్తా, 10 రోజులు ఊరెళితే 5-6 వేలు ఇచ్చి వెళ్తా, నెల రోజులు ఊరెళితే 15-20 వేలు ఇచ్చి వెళ్తా. పర్మనెంట్గా పోతే ఎంత ఇచ్చిపోవాలి? అదే ఇన్సూరెన్స్.